ఈరోజు మనం Egg Tikka Masala చేసుకుందాం. ప్రతిరోజు కన్ఫ్యూషన్ ఉంటుంది కదా మనకి, ఈరోజు కూర ఏం చేయాలి, లంచ్లోకి ఏం చేయాలి, డిన్నర్లోకి ఏం చేయాలి అని. ఇలాంటప్పుడే మనకి చాలా క్విక్గా కానీ టేస్టీగా ఉండే ఏదైనా రెసిపీ దొరికితే బాగుండు అనిపిస్తుంది కదా. ఈ కూరని ట్రై చేయండి, పక్కాగా మీకు నచ్చి తీరుతుంది. టైం కూడా ఫిఫ్టీన్ మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు, చేయడం కూడా చాలా ఈజీ. ఈ Egg Tikka Masala రోటీలోకి, చపాతీలోకి, పరాఠా, బగారా రైస్ అన్నిట్లోకి చాలా బాగుంటుంది. అయితే అన్నిటికంటే ముందు ఎగ్స్ బాయిల్ చేసుకుందాం. ఈ కూరకి ఆరు గుడ్లు ఉంటే నలుగురికి సరిపడా కర్రీ అవుతుంది. ఈ బాయిల్డ్ ఎగ్స్ సన్నగా రౌండ్గా స్లైసెస్గా కట్ చేయాలి. మీ దగ్గర స్లైసర్ ఉంటే అందులో కట్ చేసుకోండి. ఎల్లో అండ్ వైట్ విడిపోకుండా ఉండేటట్లు కట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి దీనిలోకి ఒక పేస్ట్ని తయారు చేసుకుందాం. దీనికోసం రెండు మీడియం సైజ్ టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, ఎనిమిది లేదా పది జీడిపప్పు, గుప్పెడు కొత్తిమీర, ఇవన్నీ మిక్సీ జార్లో వేసి ఫైన్ పేస్ట్ చేయాలి. కారం తక్కువ తినేవాళ్ళు పచ్చిమిర్చి నాలుగు బదులు రెండు వేసుకోండి. చూడండి, ఇలా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని వీలైనంత సన్నగా కట్ చేసుకొని ఉంచుకోవాలి, లేదా మిక్సీలో పల్స్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి హాఫ్ కప్పు ఆయిల్ వేయాలి. మీ దగ్గర ఏ ఆయిల్ ఉన్నా వాడుకోవచ్చు. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర వేసి కొంచెం సేపు చిట్లనిచ్చి ఇందులో సన్నగా తరిగి ఉంచిన ఉల్లిపాయలు వేసుకోవాలి. కప్తో మెజర్ చేస్తే త్రీ బై ఫోర్త్ కప్పు ఉల్లిపాయను వేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయని మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఇది మూడు లేదా నాలుగు నిమిషాల్లో మగ్గిపోతుంది. ఈలోపు ఇందులో వేసే కొన్ని డ్రై మసాలాలు రెడీ చేసుకుందాం. ఒక tea spoon Kashmiri red chilli powder, ఇది స్పైస్ తక్కువగా ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియాల పౌడరు, పావు టీ స్పూన్ మిరియాల పౌడరు, ఒక టీ స్పూన్ సాల్ట్, ఇది సరిగ్గా సరిపోతుంది. పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూను జీలకర్ర పౌడరు. కారం కొంచెం తక్కువే వేశాను, ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చి కూడా యూస్ చేశాం కదా, అందుకని. ఈ డ్రై మసాలాలన్నీ ఈ ఉల్లిపాయలో వేసి కొంచెంసేపు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. ఇందులో నాలుగు స్పూన్లు నీళ్లు కలుపుకుందాం. అప్పుడు ఈ మసాలాలు మాడిపోకుండా బాగా ఫ్రై అవుతాయి. దీంతో పాటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. వీటన్నిటిని రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై చేయాలి. గ్యాస్ ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, బాగా ఫ్రై అయింది. నూనె కూడా పైకి తేలిందనమాట. ఇప్పుడు ఇందులో పేస్ట్ చేసి ఉంచాం కదా, టమాటా, జీడిపప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆ పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మూడు నుంచి నాలుగు నిమిషాలు టైం పడుతుంది. ఇందులో జీడిపప్పు పేస్ట్ వేసాం కాబట్టి అడుగంటకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ వదిలేసింది అంటే ఫ్రై అయిందని అర్థం. ఇప్పుడు ఇందులో నాలుగు స్పూన్లు పెరుగు వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. పెరుగుని గడ్డలుగా కాకుండా కొంచెం స్మూత్గా చేసి వేయండి, లేకపోతే పెరుగు కూరలో కలవకుండా ముక్కలు ముక్కలుగా ఉంటుంది. పర్ఫెక్ట్ టిక్కా గ్రేవీ రెడీ అవ్వాలంటే ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా అన్నమాట. ఇప్పుడు ఇందులో త్రీ బై ఫోర్త్ కప్పు అంటే ముప్పావు కప్పు వాటర్ పోసి కలుపుకోవాలి. గ్యాస్ ఫ్లేమ్ని హైలో పెట్టి ఒక ఉడుకు రానిచ్చి ఇందులో ఒక టీ స్పూన్ కసూరి మేతి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. గరం మసాలా ముందు కూడా హాఫ్ టీ స్పూన్ వేసాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి. కట్ చేసిన బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి కదా, ఇందులో వేసుకోవాలి. ఇంకా వీటిని ఎక్కువ కలుపుకూడదు అనమాట, లేదంటే ఎల్లో వైట్ రెండు విడిపోయి గుజ్జు అయిపోతాయి. ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా కలిపి గ్యాస్ ఫ్లేమ్ని లోలో పెట్టి మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఆ తర్వాత స్టవ్ ఆపేసి ఇందులో రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఈ కూర సర్వింగ్కి రెడీ అయిపోయిందనమాట. కాకపోతే ఇది ఎగ్ టిక్కా మసాలా కాబట్టి ఈ టిక్కా ఫ్లేవర్ రావడానికి ఇందులో ఒక చిన్న గిన్నె పెట్టి కాల్చిన చిన్న బొగ్గు ముక్క వేసి దానిపైన కొంచెం నెయ్యి వేసి మూత పెట్టాలి. మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాలి. దీంతో ఇందులో మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగా ఎన్హాన్స్ అవుతుంది. మీ దగ్గర బొగ్గు లేకపోతే ఈ స్టెప్ని స్కిప్ చేయొచ్చు. ఇది ఆప్షనల్ స్టెప్ అన్నమాట. నాలుగు నిమిషాలు అయ్యాక దీన్ని బయటికి తీసేయాలి. మన super egg tikka masala serve చేయడానికి రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా డెలిషియస్గా ఉంటుంది. ఇంకా చాలా క్విక్గా కూడా తయారైపోతుంది. ఇది రోటీలోకి, చపాతీ, పరాఠా, బగారా రైస్, పావులోకి కూడా ఇది చాలా బాగుంటుంది. I hope ఈ రెసిపీ మీకు నచ్చే ఉంటుంది. ఒకవేళ నచ్చితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోని చివరి వరకు వాచ్ చేసినందుకు thank you very much.